మరో BreakingNews చూస్తున్నాం. తిరుపతి నగరంలో ఎస్వి వేద విశ్వవిద్యాలయంలో మరోసారి చిరుత సంచారం కలకలం రేపింది. రాత్రి హాస్టల్ వద్ద విద్యార్థులకు చిరుత కనిపించడంతో సెక్యూరిటీ సిబ్బందికి సమాచారం ఇచ్చారు. చిరుతను చూసిన విద్యార్థులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఈ మేరకు సమాచారం అందుకున్న అధికారులు యూనివర్సిటీకి చేరుకుని చిరుత ఆనవాళ్లను గుర్తించారు. తాజాగా ఇటీవల ఎస్వీయు ఏడీ బిల్డింగ్ వెనుక అటవీశాఖ అధికారులు చిరుతను బంధించిన విషయం తెలిసిందే. ఈ ఘటన తర్వాత మళ్లీ యూనివర్సిటీల్లో చిరుత సంచారంపై ఒక్కసారిగా ఆందోళన చెలరేగింది. ఒకటి కంటే ఎక్కువ సంఖ్యలో వర్సిటీల పరిసరాల్లో చిరుతలు తిరుగుతున్నట్లు అధికారులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. వాటిని బంధించేందుకు 5 బోన్లు, సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేసినట్లు అటవీశాఖ తెలిపారు. చిరుత సంచారం నేపథ్యంలో విద్యార్థులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, అక్కడ పరిస్థితి ఏంటి?
లావణ్య, తిరుపతి ఎస్సీ వేదిక యూనివర్సిటీలో చిరుత కలకలం రేపింది. అయితే భయాందోళనకు గురైన విద్యార్థులు అయితే ఆదివారం రాత్రి యూనివర్సిటీలో చిరుత సంచరిస్తున్న విద్యార్థులు కూడా కంటపడింది. అయితే చిరుత సంచరిస్తున్న వీడియోలు ఫోన్లో చిత్రీకరించిన విద్యార్థులు అయితే హాస్టల్ పరిసరాల్లో చిరుత సంచారంతో విద్యార్థులు భయాందోళన కూడా గురవుతున్నారు. అయితే 3 రోజులుగా యూనివర్సిటీ ప్రాంతంలో చిరుత సంచరిస్తుంది. అయితే ఎస్వి ప్రాంతంలో రాత్రిపూటే పులి సంచారం కలకలం కూడా రేపుతుంది. అయితే ఎంప్లాయీస్ క్వార్టర్ సమీపంలో కనిపించిన చిరుత విద్యార్థుల సిబ్బందిని కూడా భయాందోళన కూడా గురి చేస్తుంది. అయితే సీసీ కెమెరాలో చిరుత సంచార దృశ్యాలు కూడా రికార్డ్ అయ్యాయి. అయితే విద్యార్థులు తరచుగా చిరుత కనపడంతో కూడా విద్యార్థులు కూడా భయాందోళనకరంగా గురవుతున్నారు. అయితే ఎస్వి న్యూస్ లో మరోసారి కూడా చిరుత కలకలం కూడా అయిపోయింది. అయితే మొత్తం మీద చూసుకుంటే ఈ కొన్ని రోజుల నుంచి కూడా యూనివర్సిటీలో చిరుత సంచారం కూడా చేస్తుంటే తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. నిన్న రోజు కూడా తిరుమలలో కూడా చిరుత కూడా సంచారం కూడా ఇచ్చింది. అయితే మొత్తం మీద చూసుకుంటే అంటే తిరుపతిలోని ఎస్వి లైబ్రరీ నుంచి కూడా లైబ్రరీ వెనక కూడా చిరుత కూడా సంచారం కూడా చేస్తుందని కూడా యూనివర్సిటీ విద్యార్థులు కూడా భయపెడుతున్నారు. ఇప్పుడు అటవీ శాఖ అధికారుల దృష్టి కూడా తీసుకువెళ్లారు ఎస్వి అధికారులు. ట్రాప్ కెమెరాలను కూడా ఏర్పాటు చేసిన అటవీ శాఖ అధికారులు. అయితే ట్రాప్ కెమెరాల చేత కదలికను కూడా గుర్తిస్తున్న సీసీ కెమెరాలు. అయితే అటవీ శాఖ అధికారులు కూడా అప్రమత్తం కూడా అయ్యారు. బోన్లు కూడా ఏర్పాటు చేసి కూడా బోన్లు కూడా ఏర్పాటు చేసి అయితే విద్యార్థులు రాత్రిపూట హాస్టల్ నుంచి కానీ కాలేజీ నైట్ పూట బ్యాక్ సైడ్ కూడా ఎప్పుడు ఎవరు రావద్దని కూడా ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. అయితే ఫారెస్ట్ అధికారులు కూడా కెమెరాలు కూడా ఏర్పాటు చేసి దాన్ని పట్టుకునే కూడా ప్రయత్నం కూడా చేస్తున్నారు. లావణ్య,
మధు, అంటే ఇప్పుడు ఒకటి కంటే ఎక్కువ సంఖ్యలో కూడా వర్సిటీల పరిసరాల్లో చిరుతలు తిరుగుతున్నట్లు అధికారులు అనుమానం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. మరి అధికారుల నిర్లక్ష్యం అంటారా, లేకపోతే ఏంటి పరిస్థితి? విద్యార్థుల పరిస్థితి ఏంటి అక్కడ?
కొన్ని రోజులు చూస్తుంటే యూనివర్సిటీలో కూడా తరచూ కూడా చిరుతలు కూడా వస్తున్నాయి. గత కొన్ని రోజులు చూసుకుంటే చిరుతని కూడా పట్టుకున్నారు. అయితే మళ్ళీ తరచూ కూడా యూనివర్సిటీకి కూడా వస్తున్నాయి. అంటే అధికారులకు యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, అట్లా స్టూడెంట్స్ కూడా అధికారులు కూడా ఇప్పటికే ఫారెస్ట్ అధికారులు కూడా వాళ్ళు వినిపించుకున్నారు. తరచూ కూడా చిరుతలు కూడా వస్తున్నాయి. సరే, ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా ఫారెస్ట్ అధికారులు తగిన చర్యలు కూడా తీసుకోవాలని కూడా ఇప్పుడే యాజమాన్యం, స్కూల్ కాలేజీ యాజమాన్యం కూడా ఇప్పటికే ఒక నిర్ణయం కూడా తీసుకెళ్తే విద్యార్థులు కూడా ఎవరు భయపడకుండా కూడా రాత్రి పూటలు ఎప్పుడూ తిరగకుండా కూడా ఉండాలని కూడా వాళ్ళు కూడా హెచ్చరిస్తున్నారు. అయితే మొత్తం అటవీ శాఖలు కూడా కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు, ఫోన్లు కూడా ఏర్పాటు చేసి తొందరలోనే పట్టుకుంటామని కూడా అటవీ శాఖలు కూడా చెప్తున్నారు. ఇక్కడ ఉండే పరిస్థితి Lavanya.
Right, thank you Madhu.